హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే మామూలుగా పచ్చి మాగాయ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. మీరు మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. నేను ఈరోజు వివరంగా మాగాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. ఇది తినడానికి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది బెల్లం వేసిన మాగాయ పచ్చడి అనమాట, పచ్చి మాగాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అసలు తింటే విడిచిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. నేను మామిడికాయలు ఫస్ట్ ఒక టబ్లో వేసి వాటర్ పట్టి శుభ్రంగా కడుక్కుంటున్నానండి. మేము రెండు పచ్చళ్ళకు ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇందులో సగం మాగాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. రెండు రకాల పచ్చళ్ళకు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి కాయలు. ఫస్ట్ అయితే నీట్గా కడుక్కోవాలి, మట్టి దుమ్ము లేకుండా నీట్గా కడుక్కోవాలి. మా మామూలుగా పచ్చడికి కాయలు, మామిడికాయలు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి ఏం చేయాలంటే కడిగి శుభ్రంగా ఆ ముసుగు కాడ కో కట్ చేయాలండి. చాకుతో కానీ కత్తిపీటతో కానీ ముసుగున్న కాడ కట్ చేసి మామూలుగా పీలర్ తోటి పై తొక్క తీసేయాలండి. ఇది మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడికి అయితే మనం తొక్క తీయం. ఇది మాగాయ పచ్చడి కాబట్టి దీనికి ఖచ్చితంగా తొక్కలు పీలర్తో శుభ్రంగా తీసేయాలండి. కత్తిపీటతోటైనా తీసేయచ్చు, పీలర్తో అయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి, చాలా ఫాస్ట్గా కూడా వచ్చేస్తాయండి, తొందరగా అయిపోద్ది కూడా మామూలుగా పీలర్తో తీయటం. ఇలా తొక్క ఇలా తీసేయాలండి, నీట్గా తొక్క తీసేసుకోవాలి. పీలర్తో అయితే స్పీడ్గా అయిపోద్ది తీయడం. ఇలా పీలర్తో తొక్క తీసిన కాయలు ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలండి. మాగ పచ్చడి కాబట్టి ఇలాగా పొడుగ్గా సన్నంగా, మరీ సన్నగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మేమైతే మానికతో కొలత తీసుకుంటున్నాం ముక్కలు. అలా కత్తిపీటతో ఇలా చక్కగా కట్ చేసుకోవాలండి. కొంచెడు ముక్కలకి కారం రెండు డబ్బాలు పోసుకోవచ్చండి, లేదా మూడు డబ్బాలు మనం తినేదాన్ని బట్టి పోసుకోవచ్చు.
కారం మాత్రం మనం తినేదాన్ని బట్టి పోసుకోవాలండి. ఇప్పుడు మేము పెట్టే కుంచుడు ముక్కలకి కారం రెండు కానీ మూడు డబ్బాలు కానీ పోసుకోవచ్చు. మొత్తం టెంక అంతా కూడా నీట్గా కట్ చేసేసుకోవాలండి. గుజ్జున్నంత వరకు కట్ చేసుకోవాలి. ఇలా నేను మానికతో కొలుస్తున్నా, దీంతో రెండు మానలు అయితే కొంచెం ముక్కలండి. ఇలా ఎండలో ఒక బట్ట పరిచేసి, శుభ్రంగా ఉన్న బట్ట పరిచేసి దాని మీద ఇలా ముక్కలు ఎండబెట్టాలి. అంటే మనం సాయంత్రం మూడింటికి నాలుగింటికి నాలుగు గంటలకి పచ్చడి కలుపుకుంటే పొద్దున్నుంచి ఆ సాయంత్రం వరకు మనం మూడు గంటల వరకు ఎండబెట్టుకోవాలన్నమాట. రెండు గంటల వరకు కానీ మూడు గంటల వరకు కానీ పొద్దున్నే మనం కట్ చేస్తే ఇలా ఒక రెండు మూడు గంటలైనా పర్లేదండి. ఇలా ఎండలో పెట్టుకోవాలన్నమాట. తడి ఆరుతాయి ఇలా ఎండలో పెట్టుకుంటే. మనం ఎలాగో ఎండలో పెడుతున్నాం కాబట్టి మామిడికాయ తుడవక్కర్లేదండి. ఆల్రెడీ ఎండలో పెడుతున్నాం కాబట్టి ఎండుతాయి కాబట్టి కొంచెం తడి ఆరిపోద్ది కాబట్టి తడి తుడ తుడవక్కర్లేదు. మనం మామిడికాయలు కట్ చేసేటప్పుడు తొక్క తీస్తాం కదా, తీసాక మనం తుడిచి ఏం కట్ చేయక్కర్లేదు, మామూలుగా కట్ చేసి ఇలా ఎండలో పోసేసుకోవచ్చండి. మెంతులు వేపుతున్నానండి నేను. నేను ఒక పావు కేజీ మెంతులు వేపుతున్నానండి. వేరే పచ్చడికి దీనికి రెండు రకాల పచ్చళ్ళు పెడుతున్నాం కాబట్టి మాగాయకి వేరే పచ్చడికి రెండింటికి కలిపి వేపుతున్నాను. చూడండి, కల్లుప్పు సరిపడగా పోసుకోవటానికి నేను మిక్సీ పడుతున్నాను. ఎండలో పెట్టి ఉప్పు ఇలా మిక్సీ పడుతున్నానండి. మిక్సీ పట్టి జల్లెడ వేస్తున్నాను. తప్పనిసరిగా ఇది చెయ్యాలండి. మీరు ఉప్పు ఎలా పడితే అలా మిక్సీ పట్టేసి దానిలో పోసేస్తే పచ్చళ్ళు అక్కడక్కడ కళ్ళు తగులుతాయండి. అది చాలా చిరాకుగా ఉంటుంది. ఇలాగా మామూలుగా రవ్వ జల్లెడతో జల్లించుకోవచ్చండి. రేకులు మధ్య రేకుతో రవ్వ జల్లిస్తాం కదా, దాంతో ఇలా జల్లించుకుంటే మనకి మొరేలు పైకి వచ్చేసి ఉప్పు చక్కగా మెత్తని ఉప్పు కింద పడుతుందండి. ఇది చాలా ఏ పచ్చడి పెట్టినా ఆవకాయ కానీ మాగాయ కానీ ఏది పెట్టినా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. జల్లించుకుని మాత్రం వేస్తే చక్కగా కలిసిపోద్ది పచ్చడిలో, లేకపోతే అక్కడక్కడ గట్టిగా తగులుతుందండి, కళ్ళు కళ్ళు తగులుతుంది. చూడండి చక్కగా పడింది, ఇలా వచ్చేస్తుంది, మెత్తగా వస్తుందండి. ఇలా మధ్య జల్లెడ వేస్తే ఇలా వస్తుంది. చూడండి, రెండు డబ్బాలు కారం పోసాను నేను. రెండు డబ్బాల కారం పోసి ఒక డబ్బాడు బెల్లం, బెల్లపొడి కూడా ఎండలో పెట్టుకోవాలండి. నాకు అది క్లిప్పింగ్ మిస్ అయింది, నేను చూపిద్దాం అనుకున్నాను. ఎండలో పెట్టాము, ముక్కలతో పాటు బెల్లం కూడా ఎండలో పెట్టి కూరేసి వేసామండి.
అలాగే ఈ డబ్బాతో డబ్బా పోసి తలగొట్టు డబ్బాడు నిండా ఒక డబ్బాడు, తలగొట్టు డబ్బాడు మెత్తన ఉప్పు వేసాము. కారం కొలిసేది రెండు డబ్బాలు పోసామండి, దాంతో క్లిప్పింగ్ మిస్ అయింది. అది చూడండి, ఒక డబ్బాడు వెల్లుల్లిపాయ గబ్బాలు ఒలుచుకోవాలంటే ఒలుచుకుని వేసుకోవాలి. కొంచెం ఒక యాభై గ్రాముల ఆవాలు మెత్తగా ఆడేసి అవి జల్లించక్కర్లేదండి, తక్కువ కాబట్టి వేసాము. ఒక యాభై గ్రాముల ఆవాలు అలా మెత్తగా మిక్సీ పట్టేసి వేసేసామండి. మెంతి పొడి పావు కేజీలో సగం వేస్తున్నాము, ఎందుకంటే మాగే పచ్చళ్ళలో మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది కాబట్టి. మేము రెండు పచ్చళ్ళకి ఒక పావు కేజీ ఆయిల్ కొద్దిగా వేసి వేపేసి కమ్మట వాసన వచ్చే వరకు వేపి మరి సగం వేరే పచ్చడి గురించి సగం ఇందులో వేసామండి. అంటే పావు కేజీలో సగం మెంతిపిండి, ఒక యాభై గ్రాముల ఆవాలు, వెల్లుల్లిపాయ గబ్బాలు ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. మామూలుగా ఒక పావు కేజీ అలా వేస్తే సరిపోతుంది. కొన్ని గబ్బాలు కొన్ని ఏమో ఇలా వేయించుకోవాలండి. కొంచెం ముక్కలకి పావు కేజీ వెల్లుల్లి గబ్బాలు, ఇంకా వేసుకునే వాళ్ళు అర కేజీ కూడా వేసుకుంటారు. కానీ ఇలా ఓ పావు కేజీ వెల్లుల్లిపాయలు సగమేమో గబ్బాల కింద ఒలిసి సగమేమో ఇలా మిక్సీ పట్టి కొంచెం ఆయిల్ వేసి వేపుతున్నానండి. ఇలాగా వేపితే కమ్మగా ఉంటుంది మాగాయ పచ్చడి, చాలా కమ్మగా ఉంటుంది. కొన్ని గబ్బాల కింద వేసేయాలి ఒలిచి, కొన్ని ఏమో గబ్బాలు ఒలవకుండానే ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసి ఆయిల్లో వేపి ఇందులో కలిపేసుకోవాలండి, కారంలో కలిపేసుకోవాలన్నమాట. చూడండి, డబ్బాలో ఇలా ఆయిల్ పోసుకోవాలి, దీనిలోకి కలుపుతున్నాం మేము, దీనిలో పెడుతున్నామండి. అందుకని ఇలా ఆయిల్ పోసుకుని పెట్టుకోవాలి. ముక్కలు వేయడానికి గిన్నెలో ఆయిల్ పోస్తున్నామండి. డబ్బాలో కొంచెం ఆ పోసాం కదా గిన్నెలో ముక్కలు వేయడానికి, మామిడికాయ ముక్కలు వేయడానికి. చూడండి, ఇలా వేపుకున్నది మనం దీనిలో ఈ మిశ్రమంలో కలిపేసుకోవాలి. కారము, ఆవు పిండి, మెంతిపిండి, ఉప్పు అన్నీ కలిపాం కదండి, ఉప్పుతో సహా. వెల్లుల్లిపాయ గబ్బాలు కొన్ని ఒలిచేసి వెల్లుల్లిపాయ గబ్బాలు కలిపాం కదా, ఇప్పుడు ఇది కూడా కలిపేసుకోవాలి. కొంచెం నూనె వేసి మనం వేపుకున్నాం కదా వెల్లుల్లిపాయ గబ్బాలు మిక్సీ కచ్చా పచ్చగా పట్టేసి చక్కగా కలిసిపోద్దండి. నేను మళ్ళీ కొలతలు చెప్తున్నాను చూడండి. కొంచెడు మాగాయ ముక్కలకి రెండు డబ్బాల కారం, తలగొట్టు రెండు డబ్బాల ఉప్పు, మెత్తన ఉప్పు అండి. ఒక యాభై గ్రాములు మెంతి ఆవ ఆవాలు పట్టి వేయాలి, పావు కేజీల సగం మెంతిపిండి అండి.
నూనె రెండు ఒక కేజీన్నర వరకు పట్టింది మాకైతే, కావాలితే ఇంకా పోసుకోవచ్చండి. చూడండి, ఆయిల్లో ఇలాగా ముంచేసి వేయాలండి. ఇలా వేస్తే ముక్కకి ఈ కారం, ఉప్పు, మెంతిపిండి అంతా బాగా పడుతుంది అనమాట. పొడి ముక్కలు వేసేసి కలపకూడదండి, ఆయిల్లో ముంచి వేయాలి. వేసి ఇలా డబ్బాలో సర్దుకోవాలన్నమాట. ఇలా ముక్కలో కారంలో కలిపేసి డబ్బాలో సర్దుకోవాలన్నమాట. ఈ పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలా పడతారు, మేమైతే ఈ విధంగా పడతామండి. ఇందులో బెల్లం పొడి కూడా ఒక డబ్బాడ వేసాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లం పొడితో ఈ విధంగా పట్టుకుంటే పచ్చడి చక్కగా ఉంటుంది, టేస్ట్ సవాదిగా ఉంటుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా రైస్లోకి ఎంత బాగుంటుందో. మామూలుగా మనం టిఫిన్లోకి పచ్చడి కింద బాగుంటుంది, రైస్లోకి బాగుంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. ముక్కలన్నీ కూడా ఫస్ట్ అలా నూనెలో వేసి కారంలో వేసి చివరిన ఇలాగ కా ఎక్కువ నూనె పోయాలండి. నూనె పోసి మూత పెట్టేయాలన్నమాట. మూడో రోజున మనం కలుపుకుంటాం కాబట్టి దగ్గర దగ్గర కేజీన్నర పోసేస్తామండి మేము. ఆయిల్ ఒకేసారి పోస్తే చక్కగా ఉంటుంది పచ్చడి. మళ్ళీ మూడో రోజున కలిపే రోజున కాకుండా ఫస్టే లెక్క ప్రకారం పోసేసుకుంటే చాలా బాగుంటుందండి. మేమైతే కేజీన్నర పోసాము. చూడండి ఎంత బాగుందో ఆయిల్ తోటి కలర్ చూసారా ఎంత బాగుందో, చక్కగా ఊరిందండి. మామిడికాయలు కూడా మంచి కాయలు పెట్టినవి, చక్కగా ఊరింది పచ్చడి. మూడో రోజు అనేది మూడో రోజు కలిపామన్నమాట. మా ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఇలా గాజు సీసాలోకి తీసుకుని మనం వాడితే కొంచెం కొంచెం గాజు సీసాలో పెట్టుకుని వాడుకుంటే మంచిదండి. మనం నిలవ ఉంచుకోవడం కూడా గాజు సీసా బెస్ట్ అనమాట. ఆ టైంకి మా దగ్గర లేక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టాము, తర్వాత తీసేసి గాజు సీసాలో పెడతామండి. ప్రస్తుతానికి చిన్న గాజు సీసాలో పెట్టి వాడుతున్నాము. మరి మా ఛానల్ అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. సూపర్గా ఉంది, సవాదిగా అద్దరిపోయిందండి మాగాయ పచ్చడి.